మొత్తానికి రాజ్తో కలిసి పెళ్లిపై వస్తున్న వార్తలపై అయితే అభిమానులకి ఒక క్లారిటీ అందించేస్తూ ఓపెన్ అప్ అయిపోయిన samantha. samantha ఇప్పటికే ఎన్నో అవార్డ్స్ని దక్కించుకుని, కానీ ఈసారి తను దక్కించుకున్న గోల్డెన్ ఫేమ్ అవార్డు ఎంతో స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఇంక direct Raj ఆల్రెడీ పెళ్ళయి పిల్లలు ఉన్నప్పటికీ వన్ ఆఫ్ the బాలీవుడ్లో బిగ్గెస్ట్ డైరెక్టర్ తను కూడా ఒకరని చెప్పాలి. ఇంకా అటువంటి డైరెక్టర్తో samantha అయితే ప్రేమ వ్యవహారం నడుపుతూ కనిపించేసింది. అయితే ఈ వార్తలు ఎన్నోసార్లు వైరల్గా మారుతూ ఉంటే ఈసారి మాత్రం క్రికెట్లో ఏకంగా samantha రాజ్కి సంబంధించిన సన్నిహితంగా ఉన్న ఫొటోస్ అన్నీ బయటికి వైరల్గా మారుతూ వచ్చేసాయి. ఆ జంట అంత క్లోజ్గా ఉండడంపై ఇంకా samantha ఓపెన్ అప్ అవ్వడమే ఆ ఒకటే మిగిలిపోయింది అని ఫ్యాన్స్ అయితే అభిప్రాయం పడుతూ వచ్చారు. ఇంకా అందరూ కోరుకున్నట్లుగానే samantha ఆ రోజు రాకనే తెచ్చేసింది. ఇప్పటికే నాగ చైతన్య ఆల్రెడీ శోభితతో పెళ్లి చేసుకుని హ్యాపీ లైఫ్ లీడ్ చేసేందుకు ముందుకు పోతున్నాడు నాగ చైతన్య. ఇంకా samantha ఎందుకు అలా ఉండకూడదు అంటూ తన ఫ్యాన్స్ అంతా అడుగుతున్న ప్రశ్నలపై ఈ అవార్డు ఫంక్షన్లో samantha అయితే గోల్డెన్ లుక్స్లో గోల్డెన్ అవుట్ఫిట్స్లో మెరిసిపోతూ ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అలానే ఇప్పుడు samantha కోసం రాజు సైతం స్పందిస్తూ కనిపించేశారు. She is luckiest person, అలానే తను ఒక పవర్ఫుల్ ఉమెన్ అంటూ చెప్పుకుంటూ వచ్చారు. అయితే తను అంత స్పెషల్ అండ్ లక్కీస్ట్ పర్సన్ అవ్వడానికి రీజన్ ఏమిటి అన్నది వివరాలు తెలియకపోయినా తను ఆడిన అవార్డు ఫంక్షన్ మాటలు సైతం వైరల్గా మారుతూ కనిపించేశాయి. అయితే samantha సైతం రాజ్తో సన్నిహితంగా ఉంటూ అవార్డు ఫంక్షన్లో ఏకంగా తనతోనే టైం స్పెండ్ చేస్తూ కనిపించేసింది. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. మొత్తానికి అయితే రాజ్తో కలిసి అయితే పెళ్లిపేటలు ఎక్కబోతుంది అంటూ ఇంకా అభిమానులు కూడా అభిప్రాయం పడుతూ వచ్చేసారు. ఇంకా ఆ శుభవార్త అందించేస్తుంది త్వరలోనే అంటూ కూడా ఇంక చెప్పుకుంటూ వచ్చేసాను. మొత్తానికి ఆ ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి.